revanth reddy గారి పరిపాలన ఎలా ఉంది? ఆయన తీసుకున్న నిర్ణయాల మీద నీ అభిప్రాయం ఏంది?
అభిప్రాయం అనేది ఏం లేదు, ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి మంచి మనిషి అని అనుకున్నప్పుడు కదా మన ప్రజలు ఎంచుకున్నది. చెడు అయితే ఎంచుకోరు కదా. ఎంచుకున్నప్పుడు మరి భరించాలి, అది మంచో చెడు ఆయన నిర్ణయాలు ఆయన తీసుకుంటాడు. ఆచి తూచి నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఆయన మనం వ్యక్తిగతంగా దూషించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే యాజ్ ఎ సీఎం ఆయన ఆయన పదవి హోదా ఉన్నది, ఆయనకి ముఖ్యమంత్రి, దేశాన్ని పాలించే ఒక ముఖ్యమంత్రి కాబట్టి ఆయన తీసుకున్న నిర్ణయాలకు మనం కూడా ఏకీభవిస్తాం. అది మంచో చెడు అనేది ఆయనకు ఆల్రెడీ నిర్ణయం తీసుకున్న తర్వాత ఆయనకు మంచో చెడు అనేది ఆయన మనసులో తెలుసు కాబట్టి.
మరి చాలా మంది వెంటనే ట్రోల్ చేయటం, నెగిటివ్ చేయటం, ఆయన తీసుకునే తప్పు అంటాం, ఇట్లా చేయటం, దాన్ని ఎలా చూస్తాం?
అనా జనాలకి ఏంటంటే తెలిసింది గోరంత, తెలియంది కొండంత అన్నట్టు కొంచెం తెలుసుకోగానే దాని గురించి విడమరిచి ఎన్నో రకరకాలుగా వాళ్ళే ఊహలు ఊహలుగా ఊహాగానాలు చేసుకుని చేస్తుంటారండి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఒక ఒక పదవి, ముఖ్యమంత్రి పదవి అంటే ఒక రాజ్యాన్ని పాలించే రాజుతో సమానం. అది రాజు తీసుకున్న నిర్ణయం మంచిదైనా చెడు అయినా ఆయన అనుభవాలతోనే ఆయన తీసుకుంటాడు కాబట్టి మనం ఆయన కించపరచాల్సిన అవసరం లేదు. సీఎంని వ్యక్తిగతంగా దూషించాల్సిన అవసరం లేదు, ఆయనకు తెలుసు. ఇప్పుడు ఈరోజు ఒక న్యూస్ చూసి మీరు చూశారు లేదు, ఒక పేదవాడి ఇంట్లో వెళ్ళి భోజనం చేశాడు, మాటే చెప్తున్నా, దాన్ని ఎందుకు మీరు హైలైట్ చేయరు?
ఉమ్, ఉమ్,
పేదవాడి ఇంట్లో భోజనం చేశాడు, ఒక డిప్యూటీ సీఎం కూర్చున్నాడు, సీఎం కూర్చున్నారు, మీరు కావాలంటే యూట్యూబ్లో కొట్టుకోండి, చూస్తే వస్తుంది, బయటకు వస్తుంది.
ఉమ్,
ఒక మారుమూల ప్రాంతంలో ఒక చిన్న ఇంట్లో సీఎం తినాల్సిన అవసరం ఏముంది? నామూచి కోసమని ఒక ముద్ద తిని ఫోటోకు పూజించి పక్కకి వెళ్ళిపోవచ్చు.
ఉమ్,
అది మనం చేయాలంటే దీన్ని మంచిని చేయాలి కదా, చెడునే చేయకూడదు, మంచిని కూడా చూడాలా, సమానంగా చూడాలా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈ రాజకీయాలంటేనే మంచి చెడు అన్నీ ఎంచుకున్నారు. ఇప్పుడు మీరు ఎంచుకున్నారు, ప్రజలు ఎంచుకున్నారు, ప్రజలు ఎంచుకున్నప్పుడు ప్రజలు మంచిగానే కదా ఎంచుకుంది, కాబట్టి మీరు కూడా భరించాలి, మంచో చెడు భరించాలి ఐదేళ్ళ వరకు తప్పదు,
ఉమ్. కొన్ని పార్టీలు పనిగట్టుకుని ఆయన మీద దుష్ప్రచారం చేస్తున్నారు అనే ఒక అభిప్రాయం ఉంది, దాని మీద నీ అభిప్రాయం ఏంది?
తప్పదు కదండి. ఇప్పుడు అపోజిషన్ పార్టీ బాగుందంటే ఎవరికైనా జలసి ఉంటుంది కంపల్సరీ. కాబట్టి
ఉమ్.
ఇప్పుడు అపోజిషన్ పార్టీ అపోజిషన్ పార్టీ జలసీగా ఉందంటే కంపల్సరీ ఆపోజిట్ లాంటివి అవుతూనే ఉంటుంది. ఎక్కడ లేవు చెప్పండి, ఏపీలో లేవు, తెలంగాణలో లేవు, అన్ని చోట్ల ఉన్నాయి, సినిమా ఇండస్ట్రీలో కూడా ఉంది.
ఓకే. ఉమ్,
కాబట్టి ఒకటి ఒకటి సార్ నేను చెప్పేది ఓవరాల్గా ఏంటంటే, ఎంచుకున్నారు ప్రజలు భరించాలి మంచో చెడు.
ఉమ్.
ఆయన నిర్ణయం ఆయన తెలుసు, ఆయన కించపరచాల్సిన అవసరం లేదు. వ్యక్తిగతంగా ఆయన మంచి వ్యక్తి.